యశు, ఏంటి స్పెషల్? నీ చేతిలో ఏదో ఉంది, ఎందుకో?
Chocolate. అన్న.
ఉమ్, అన్నయ్య బర్త్డేనా? ఏడి మీ అన్నయ్య? ఏం చేస్తావు ఆ చాక్లెట్ని?
ముందు హ్యాపీ బర్త్డే
హ్యాపీ బర్త్డే శ్రావణ్.
అని
ఏం చేస్తున్నారు మీరిద్దరు ఇక్కడ?
చాక్లెట్ పెడుతున్నాం.
చాక్లెట్ తింటున్నాడా అన్నయ్య? ఏం చాక్లెట్ అంటే ఇష్టం అంట? నీ చేతిలో ఏం చాక్లెట్ ఉంది?
Five star.
Five star chocolate కావాలంట అన్నయ్యకి. నచ్చిందంట అన్నయ్య?
Yummy yummy అంటుంది.
నీకు ఫైవ్ స్టార్ చాక్లెట్ నచ్చిందా?
యమ్మీ అంటుంది.
ఆ? ఆ చెల్లి పెడుతుందా పూస్తుందా రా నీకు? ఆ శ్రావణ్గా
కోరికి
మమ్మీ.
పెట్టవే.
చెల్లి కో చెల్లి ఏలు కొరుకుతున్నా అన్నయ్య.
నాకేం చేస్తున్నావంటే ఆనిచ్చవే వాడికి.
ఆ, ఆ, ఆ.
ఉమ్, అలా పెట్టాలంట్ల పెట్టని. ఆ, ఆ, ఆ. ఆ, ఆ, ఆ. అమ్మా అమ్మా అమ్మా, నచ్చిందా అన్నయ్య?
పెట్టు.
నచ్చిందా?
Super mummy.
Happy birthday to you అన్నయ్య. ఈ సంవత్సరం నవ్వుతున్నావు అన్నయ్య బర్త్డే అంటే. గుడ్ అన్నయ్య, అలానే నవ్వు.